నరసరావుపేట మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి అన్నారు. ఆదివారం వైసీపీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడి నెల రోజులు కావస్తుంది. అప్పుడే ప్రజలను మభ్యపెట్టే కార్యక్రమం చేస్తుంది అని, గతంలో లాగా చంద్రబాబు ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా ప్రజలను మభ్యపెడుతున్నారని, టీచర్స్కి తిరిగి జీపీఎస్ని కొనసాగిస్తున్నట్టు చెప్పడం, ఇప్పటికే టీచర్స్ రోడ్లు ఎక్కుతున్న పరిస్థితి చూస్తున్నామని, హామీలు నెరవేర్చకపోతే వారితో కలిసి పోరాటం చేస్తామని హెచ్చరించారు.
ఉన్నారు. ఫ్రీ ఇసుక చేశారు, బ్రహ్మాండంగా ఉంది, ఎవరు కూడా చేయలేదు అని వాళ్ళకు వాళ్ళే పాలాభిషేకాలు, దండలు వేయించుకోవడం అన్నీ చేస్తున్నారు. ఒక్కసారి ఎవరినైనా ఈ నరసరావుపేట పట్టణంలో ఇసుక గురించి ఎంతకు లభిస్తుందో ఒక్కసారి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎంక్వైరీ చేయాలి. ఇప్పుడు నాకు తెలిసి 20 టన్నుల ఇసుక 14,000 రూపాయలు అమ్మారు ఈ 2 రోజుల్లో 3 రోజులు. 14,000 రూపాయలు టన్ను 700 రూపాయలు అమ్ముతూ ఉన్నారు. 20 టన్నులు, 20 టన్నులు ఇసుక 20 టన్నులు వస్తుంది లారీలు. 20 టన్నుల కన్నా ఎక్కువ లోడ్ చేయటం లేదు. నరసరావుపేట వచ్చేపాటికి 20 టన్నులు 14,000 తీసుకుంటున్నారు. గతంలో 40 టన్నులు ఇసుక లారీ 24,000 రూపాయలకి ఈరోజు కొనుగోలు, 24,000 రూపాయలకు అందుబాటులో ఉంది. 40 టన్నులు అంటే 20 టన్నులు 12,000 అయితే అప్పుడు ఇప్పుడు 14,000 కలెక్ట్ చేస్తున్నారు. అప్పుడు 600 నుంచి 650 రూపాయలు తీసుకుంటే ఇప్పుడు 700 నుంచి 700 పైచీలకి ఈరోజు టన్ను పడుతుంది నరసరావుపేట వచ్చేపాటికి. నరసరావుపేటలో ఉన్న రేట్లు నేను చెప్తా ఉన్నాను. మరి ఎవరి హాయంలో ఎలా జరిగింది, ఎప్పుడు తక్కువగా వచ్చింది, ఇది ప్రాక్టికల్గా తెలుసుకోవాలి నాయకుడు. మరి అక్కడ ఉచితంగా ఇచ్చామని ప్రభుత్వం చెప్తా ఉంది. ఉచితంగా ఇచ్చిన ఇక్కడికి వచ్చేపాటికే ఎందుకు ఇంత రేటు పడుతూ ఉంది? టన్ను 700 రూపాయలు ఎందుకు అవుతూ ఉంది? గతంలో 600 రూపాయలు కొన్నది ఈరోజు టన్ను 700 రూపాయలకి ఎందుకు వస్తుంది? ఎక్కడ తేడా ఉంది? దీనికి మరి అధికారులు కానీ నాయకులు కానీ దీని మీద చర్యలు తీసుకోవాలి. గతంలో ఏ విధంగా అయితే తక్కువ లభించిందో ఆ విధంగా ఈరోజు ఇసుకని ఉచితంగా ఇచ్చినా సరే మనకి టన్ను 700 రూపాయలు పడుతుంది. ఎందుకు ఇలా పడుతూ ఉంది? ఎందుకు ఏ విధంగా జరుగుతూ ఉంది? దీని మీద ఒక స్పష్టమైన కలెక్టర్ గారు కానీ ఎవరైతే మైనింగ్ వాళ్ళు చూస్తున్నారో ఇదంతా కూడా చూసుకొని ఇది ప్రజలకి ఇంకా తక్కువ రేటుకు లభించే విధంగా చూడాలని చెప్పి మేము కోరుతాం. ఇవి నెల రోజుల్లో వీళ్ళు చేసిన మరి చేసామని చెప్పి చెప్పుకుంటున్న వాటి మీద ఈరోజు ఏ విధంగా టీచర్స్ని మోసం చేయడం కానీ, తల్లికి వందనం పథకం కానీ, ఇసుక మీద కానీ, పెన్షన్లు కానీ, మరి ఇంకా పెన్షన్లు ఎంక్వైరీలు జరిగి చాలా పెన్షన్లు తీసేస్తామని చెప్పి ప్రజల్లోకి వెళ్తూ ఉంది. ఇంకా చాలామంది భయపడుతున్నారు ఇప్పటికే. ఎంక్వైరీ చేసి చాలా చోట్ల ఇంకా పెన్షన్లు తగ్గిస్తామని చెప్పి, అంటే 4,000కు పెంచామని చెప్పి పెన్షన్లో కోత విధించే కార్యక్రమం ఇది. బడ్జెట్ అదే విధంగా రూపుచేతాలి. చంద్రబాబు నాయుడు ఆలోచనలు తక్కువ డబ్బులు పంచాలి, ఏ విధంగా చేయాలంటే పెన్షన్లు తగ్గించాలి. ఈ ఆలోచన సరళలో వెళ్తున్నారు తప్ప వేరే విధంగా కాదు. ఖచ్చితంగా వీటి మీద కలెక్టర్ గారికి, అధికారులకు కూడా రిప్రజెంటేషన్ ఇచ్చి వాళ్ళతో మాట్లాడి వీటన్నిటి మీద కూడా స్పందించాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.